ఎప్పుడుగానే పులే, ఎప్పటికైనా నా కాడు పులే, తగ్గదు, ఎవరికి తగ్గదు.
Bro? సో చూడండి.
వైఎస్ఆర్సీపీ అంటే నా కాడిని చెప్పి చెప్పి ఎవరైనా వదలతా. ఆ ప్రాణం అనేది ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ అంటే సెకండ్ మా ఎద్దు అంతే.
Okay,
అయ్యా ఇందో.
hello guys, welcome back to my channel run with Vinay. ఈ రోజు మనం ఎక్కడున్నామంటే సో pnr veta kali Penumuru దగ్గర ఏదో విలేజ్ అనమాట. సో దీన్ని అయితే చిరుతనగుంట పండగ తర్వాత అయితే వీడియో షూట్ చేస్తున్నాము. Hi bro, మీ పేరా?
hi bro, సురేష్.
సో మెయిన్ మీ ఎద్దు ఏ ఊరు బ్రో, ఏ ఊరు కిందకి వస్తుంది?
మాది పెనుమూరు పక్కన మల్లిరెడ్డిపల్లి, పెనుమూరు పక్కన pnr veta kali దీని పేరు.
ఓకే బ్రో, ఈ పిఎన్ఆర్ వేటకాలిని ఎక్కడ ఎన్ని పళ్ళ మీద ఎవరి దగ్గర పట్టారు? ఆవుల్లో పట్టారా, తనిగా పట్టారా?
ఒక వన్ ఫిఫ్టీ నూట యాభై ఆవుల్లో పట్టాను, నాలుగు పల్లి పైన పట్టాను వాడిని.
యా ఊర్లో?
అరగుండ పక్కన సెట్టారు అని, అరగుండ పక్కన సెట్టారు అనేసి అక్కడ పట్టుకొని వచ్చాను.
అరగుంట పక్కన సెట్టర్ దగ్గర. ఓకే, ఎందుకు బ్రో దీని పోటు కానీ దీని పెగ్గు కానీ ఎక్కువ ఉంటుంది ఎందుకు?
హాయ్, దీన్ని పట్టుకొచ్చినప్పుడే పొళ్ళు ఒకటి ఇరిగిపోయింది, మ్యాక్సీకి గుద్ది.
ఓకే, మ్యాక్సిక్ గుద్ది.
ఫస్ట్ టైం మ్యాక్సీకే ఎక్కించినప్పుడు ముగుదాడు వేయకుండానే అట్టే గుద్దింది, పొళ్ళు ఇరిగిపోయింది.
ఓకే,
అసలు మచ్చలు గిచ్చలు ఏమి చూడకుండా అట్టే ఎక్కించుకొచ్చిన. నైట్ ఒంటి గంటకి ఎక్కించుకొచ్చిన. ఆ రోజు నైట్ ఒంటి గంట నేరుగా ఎక్కించుకొని వచ్చి ఇంటికాడ దింపాను. మరుసటి రోజు రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు ఎండింగ్లో పుచ్చరాలపల్లికి వెళ్ళిన, డిసెంబర్ నాలుగో తేదీ అక్కడ పట్టారు.
డిసెంబర్ నాలుగో తేదీ.
First time first time అక్కడ పట్టారు.
okay,
ఆ తర్వాత చుట్టే కంబ్యాక్ అనేది ఏందిరా అనేది పిఎన్ఆర్ వేటకాలికి చూపించింది Hundred percent.
ఓకే. So ఇది ఇంటికాడ కానీ పండుగల్లో కానీ పెగ్గు మీద అసలు మామూలుగా ఉండదు. ఇప్పుడు కూడా మీ వాళ్ళే మీ మనతనాన్ని కూడా చూడదు ఎందుకు బ్రో?
పండగ అయ్యేంత వరకు ఒక పది నిమిషాలు దాన్ని ప్రశాంతంగా వదలాలి. లేదంటే నేను మేపేవాడిని కాదు, మా నాయనని కాదు, ఎవడైనా లెక్క లెక్క ఉండదు. ఆడ పలక కట్టినావా వదిలినావా అన్నట్టు ఉండాల. ఒక్క సెకండ్ లేట్ అయినా నేను బాలాడేస్తుంది, మా ఎవరు మళ్ళీ లెక్కలేదు అంతే.
సో మనతనం ఏం చూడదు.
ఏమేమి ఉండదు, కట్టినావా వదిలినావా అంతవరకే.
ఓకే, ఇది నాలుగు పళ్ళ మీద పట్టినా అన్నారు, అప్పుడు కాస్ట్ ఎంత బ్రో పట్టింది?
నేను ముప్పై రెండు వేలు పట్టాను.
ముప్పై రెండు. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఇంటికి వచ్చే కొందికి ముప్పై ఐదు అయిపోయింది.
ఓకే, ఖర్చులు ఉంటాయి. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
ఇప్పుడు ఆరు బొల్లు అయి అది ఆరు బొల్లుకి అంటే కళ్ళని ఎక్కుతాయి కదా, ఎనిమిది పళ్ళు కళ్ళకి వచ్చింది.
కడలు కడలు. ఓకే
దగ్గర దగ్గర తొంభై మూడు వేలు బేరం అయింది ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో.
ఓకే, మీరు మెయిన్ బ్రో, మీరు నాలుగు పళ్ళ మీద పట్టినప్పుడు సేమ్ ఇంతే పెగ్గు మీద ఇంతే పోటు మీద ఉనిందా?
ఇంకా వరస్ట్, ఇంకా వరస్ట్.
ఇంకా ఎక్కువ ఇంకా.
ఇప్పుడేదో కొంచెం అటు ఉంది, ఇంకా చాలా గబ్బు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
సో ఎందుకంటే ఈ పిఎన్ఆర్ వేటకాలతో నాకు ఒక సంబంధం అయితే ఉంది. నా ఛానల్ స్టార్టింగ్ లో సెవెన్ మిలియన్ అంటే దాదాపు డెబ్బై లక్షల మందికి అయితే వీడియో రీచ్ అయింది, షార్ట్ వీడియో. ఆ వీడియో కూడా అటాచ్ చేస్తాను చూడండి. సో అప్పట్లోంచి పిఎన్ఆర్ వేటకాలు అంటే నాకు ఒక స్పెషల్ అట్రాక్షన్. ఫైనల్ ఈ రోజు అయితే కుదిరింది ఇంటర్వ్యూ అయితే. ఇంకోటి బ్రో, సో మన తన చూడదంటున్నారు కదా మీరు, చాలా అంటే దీనివల్ల ఇప్పటికి పడిన బాధలు ఏదైనా ఉన్నాయా?
చాలా, ఒకటి కాదు చాలా. గంగుడుపల్లికి వదిలిన రెండు వేల ఇరవై మూడు ఎండింగ్, ఆ ఎన్ని ఎనిమిది మూడే కదా, ఇరవై నాలుగు ఎనిమిదో నెల, ఇరవై నాలుగు ఎనిమిదో నెల వదిలినా, వదిలినాను ఎద్దు పడిపోసింది, తిరిగేసింది.
ఓకే
ఒకడే పట్టి లాక్కొని వచ్చి వదిలినా, అల్లికాడికి వెనక్కి వచ్చుకుని ఎద్దు కనపల్లా, కానీ ఎద్దు కనపల్లా.
ఓకే కనపడలేదు,
ఏడ్చట్ట ఏడుపు వచ్చేసింది, కనపలేదు. మళ్ళా మా బ్రదరు గుట్టకిందపల్లి రాంబాబు అన్న వాళ్ళ తమ్ముడు అనే వ్యక్తి కడేసి ఉన్నాడు.
ఓకే, సో మిమ్మల్ని బాధ పెట్టిన సిచ్యువేషన్ అయితే అదే.
అప్పుడు కొంచెం గుండు కొంచెం ప్రశాంతమైంది. ఆ సిచ్యువేషన్ అదే, ఇంకెప్పుడు బాధపడలా.
ఓకే, మిగతా అంతా ప్రౌడ్ గానే బ్రో.
ప్రౌడ్గానే పులే, ఎప్పటికైనా నా కాడి పులే, తగ్గదు, ఎవరికి తగ్గదు.
సో చూడండి,
వైఎస్ఆర్సీపీ అంటే నా కాడిని చెప్పి చెప్పి ఎవరైనా వదలతా.
ఇంత కాన్ఫిడెంట్ మీ బుల్ ఇవ్వడానికి. సో మీరు యావరేజ్ ఎన్ని పండుగలు వేయంటారా?
దగ్గర దగ్గర నలభై పనాలు వేసుంటా నేను.
నలభై పండుగల్లో మీకు మెరుపు మెరుపిన అంటే pnr veta kali అంటే గుర్తొచ్చి బాగా గుర్తింపు తెచ్చిన పండుగ ఏది ఉంది?
నువ్వు ఎక్స్పెక్ట్ చేసావు చూడు, అదే గాదెంకి బెస్ట్ నాకు.
Okay, last year two thousand twenty three.
మా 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 డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఆయనే లాగు వదిలినాడు పైకి.
Okay, so కింద పడిపోయింది గుడి ముందర, లేస్ వచ్చింది.
ఏయ్ ఉండు ఏమా
సో ఆ వీడియో అయితే పడతాను చూడండి, భయంకరంగా ఉంటుంది వీడియో అయితే. సో అప్పట్లాంచి నాకు స్పెషల్ అట్రాక్షన్. మీకు కూడా ఆ పండుగతో బాగా వచ్చిందా?
ఆ పండగతోనే నాకు పవర్ కాన్ఫిడెన్స్ అనమాట. మన పాడి ఇంకే ఏ నువ్వు ఇంకే మన పాడి పట్టేంత శక్తి లేదు అని నా కాన్ఫిడెన్స్.
ఓకే
దానికి దేవుడు ఇచ్చిన పరుగు, ఆ ఆ అందము అది దానికే వదిలేస్తాము.
ఓకే ఓకే బ్రో, మీరు దీన్ని మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి దానాలకి యావరేజ్గా ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
అట్లాంటిది దానికి లుక్ అది. అంటే
యావరేజ్ గానే చూస్తున్నారు లేకపోతే స్పెషల్గా ఏమన్నా?
స్పెషల్గా ఏం లేదు, దీంట్లో కూడా ఒక ఆవు ఉంటుంది ఇక్కడ.
ఓకే
ఆవుకి వేసేదే వేస్తాను. పట్టుకొచ్చిన ఒక వారం దాకా వాటర్ పెట్టల.
ఓకే
అది ఒక రెండు రోజులు వాటర్ మంచినీళ్ళు పెట్టినా తాగింది. మళ్ళీ దానాక మరిపోయేదానికి కూటి నీళ్ళు ప్లస్ ఉద్దుపట్టు, అది ఉద్దుపట్టు మిక్స్ చేసి పెడితే తినలా.
అంతే.
బెల్లం తెచ్చి వేసి దాన్ని బాగా అట్రాక్షన్ చేసినాక కొంచెం నునుపు వచ్చింది పాడి.
ఓకే,
అప్పుడు చాలా సన్నం, అసలు పిల్లలు ఒక పడితే కూడా నిలబడదు, అదంతా అట్లా మాత్రమే.
ఆ విధంగా ఉండేది,
దాన్ని ఇప్పుడు కొంచెం బాగా చేసుకుంటూ వచ్చింది
పర్లేదు. సో ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు ఒక ఆరేడు పలకలు ఇంచేసిందంట కదా బ్రో పండగలో.
చాలా. ఒక ఇప్పుడు ఇది ఏదో ఇటుంది. పోయిన పండగ కూడా మొన్న మా మామది, మా గుండూరు సురేష్ మా మామ పాకాల, ఆయన ఇరంగారిపల్లి వేసా, లాస్ట్కి వచ్చాక ఈ పక్కన చేసింది.
ఇరంగవారిపల్లిలోనా? ఓకే, మెయిన్ వైఎస్ఆర్సీపీనే ఎంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏమన్నా ఉందా? అంటే ఎద్దు అనేది అభిమానంతో కొంతమంది కడతారు, ఏ పలక కట్టినా ఎద్దులో ఉండే సత్తా ఉంటుంది, పోతుంది.
నాకు
మెయిన్ మీరు వైఎస్ఆర్సీపీని ఎంచుకోవడానికి రీజన్ ఏదన్నా ఉందా?
నాకు చాలా ఇష్టం జగన్ అంటే, ప్రాణం.
ఓకే, రాను.
దాంతో ఏమి ఎటువంటి మనం అనుకుంటారు కొంతమంది, ఎందుకు వీళ్ళ పార్టీ వీళ్ళ పార్టీ ఎట్లా ఆడుకుంటారు కదా, టీడీపీ ఎందుకు జనసేన ఎందుకు?
ఓకేలే. సో నీకు జగన్ జగనన్న మీద అభిమానంతో మీరు కట్టుకుంటున్నారు. సో
ప్రాణం, అభిమానం కాదు ప్రాణం, ప్రాణం ఇస్తా జగన్కి అయితే.
సో దానికి తోడు మీ ఎద్దులో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఉంది.
ఆ సత్తా అదంతా ఉన్నది కాబట్టి ఇప్పుడు నేను ధైర్యంగా తొడగొట్టి నేను ఏడైనా వదలుతానే కారణం అదే.
ఓకే, సో ఈ పండుగ కూడా బాగానే వచ్చింది, నేను వీడియో అయితే పెడతాను చూడండి. ఇంకోటి బ్రో, ఈ pnr veta kali మంచి పర్ఫార్మెన్స్ చాలా మంది చూసుంటారు కదా, అప్పుడు ఏమన్నా ఆఫర్స్ వచ్చాయా?
చాలా చాలా
సో మేబీ లాస్ట్ ఎంత ఎంత కడుగు ఉండొచ్చు ఎక్కువ అంటే?
ఎక్కువ అంటే top ninety seven అంతే.
Ninety seven. So ఎందుకు ఇవ్వలేదు?
అంటే చాలా ఆ పెగ్గి మళ్ళీ నేను పట్టుకురాలేను, ఇంకొక ఎద్దు నేను చూడలేను, ఉండలేను.
ఓకే, ఇంకో ఎద్దులో మీరు చూడలేరు.
ఉన్న రోజులు అది అది మన దగ్గర ఉండాల్సిందే.
ఓకే,
ఆవుతో కూడా ఇంటికాడ ఆవుతో కూడా ఉండిపోతుంది అంతే.
దాని పొగరు తగ్గినా పెరిగినా పెగ్గి పెరిగినా ఏం చేయనా అమ్మేదైతే లేదు.
ఏం చేసినా అది ఇంటికాడ ఉండాల్సిందే.
ఎందుకంటే మిమ్మల్నే రాని పండగ అయిపోయిన పది ఇరవై నిమిషాల వరకు ఇప్పుడు ఇంటర్వ్యూ స్టార్టింగ్ ముందులో కూడా రక్తపాతం సృష్టించింది, ఎట్టంటే అట్ట పోరాడేసింది.
చూడ చూడండి,
సో అయినా కానీ ఇవ్వరు, అయినా కానీ ఇవ్వరు బ్రో.
ఏయ్ బాయ్,
అది మీ ఎద్దు మీద ఉన్న కాన్ఫిడెన్స్ అంతే.
అది ఎట్టమంటే లేదు, అది అంతే. అదంటే నాకు ప్రాణం, నా తమ్ముడు అదంతే.
ఓకే, నీ తమ్ముడు.
మా నాయన లేదంటే దీనికి నేను ఇంత ఇంత మా నాయన మేపేది ఇంటికాడ. మా నాయన వల్లనే ఇది ఇంత బాగా పెరుగుండేది. ఈ మధ్య మన
ఫైనల్ గా బ్రో మీ ఎద్దు పెగ్గి అంతా మేము చూసాము. సో ఫైనల్ గా ఆడియన్స్ కి ఏం చెప్తారు ఒక మాటలో చెప్పండి, వీడియో ఫినిష్ చేద్దాం.
నా మా ఎద్దు నాకు ప్రాణం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది జగన్మోహన్ రెడ్డి పలక తప్ప ఇంకోటి నేను కట్టను.
ఓకే
దీనికి చిన్న ఇప్పుడు ఈ దెబ్బ తగిలింది, ఇంటికి అడిగినాక నా కంట్లో ఎట్టున్నా ఇప్పుడు బాధ అంటే ఎట్టుండిందంటే అసలు ఎందుకు కింద పడిందే అనే ఒక కంట్లో నీళ్ళు అట్లా వస్తుంది. ఇంటికి పోయినాక దానికి ఎంత ట్రీట్మెంట్ చేసుకునేది నాకు ఒకడికే తెలిసింది.
ఓకే
ఆ ప్రాణం అనేది ఎక్కువ. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ అంటే సెకండ్ మా ఎద్దు అంతే.
ఓకే, మీ తమ్ముళ్ళలాగా.
మా తమ్ముడి కన్నా ఎక్కువ జగన్మోహన్ రెడ్డి ఫస్ట్, సెకండ్ అంతే.
Okay ఓకే
దీనికి ఇంకా ఏం లే. మా నాయన మా నాయన లేకపోతే నేను ఈ ఎద్దుని పట్టేంత ఇంట్లో మా నాయన నాకు ఫేవర్, మా అమ్మ కన్నా మా అమ్మ కన్నా మా నాయన నాకు ఫేవర్.
okay
మా నాయన వల్లనే ఇది ఇంటికాడ ఉండాలి, లేదంటే ఎప్పుడు అమ్మేసి ఉండాల్సింది.
okay next ఏదైనా ప్లాన్ ఉంది బ్రో పండగ వేసేదానికి?
నెక్స్ట్ బొంతు వంక, తొమ్మిదో తేదీ బొంతు వంక వేస్తా పక్క.
బొంతి వంక, బొంతి వంకలు అయితే వేస్తారు.
గొల్లపల్లి మన ఊరు పక్కనూరే, అక్కడికే వేయాల, పక్క పక్క నూరే కాబట్టి మన వాళ్ళని మనం సపోర్ట్ చేసుకోకపోతే ఇంకెవరు చేయరు కాబట్టి పిలిచారు, ఇంటికి వచ్చారు, హండ్రెడ్ పర్సెంట్ పోవాలి.
ఓకే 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 బ్రో, మీకు లాస్ట్ అండ్ ఫైనల్ మీకు యావరేజ్గా జగన్ పలకలకి కడుతున్నారు కాబట్టి ఇంటికాడ నుంచి మళ్ళీ ఇంటికి పోయే వరకు ఎంత ఖర్చు అవుతుంది ఒక పండక్కి?
ఆడు కూడా పలకలు మాత్రం ఇబ్బందిలే. జస్ట్ ఈ రోజు అనుకుంటేనే ఆరు వేలు ఖర్చు అయింది. జస్ట్ యావరేజ్ జస్ట్ ఆరు వేలు ఖర్చు అయిపోయింది.
ఓకే, యావరేజ్గా ఆరు, ఓకే ఆరు ఐదు వేలు యావరేజ్గా అవుతుంది.
ఆరు ఐదు వేలు ఇబ్బంది లేకుండా ఖర్చు అయిపోతుంది.
ఓకే
మన ఫ్రెండ్స్ ఆ సర్కిల్ అట్టుంటుంది కాబట్టి సాయంత్రం మళ్ళీ అది అది కథ అది అట్ అయిపోతుంది, ఆరు ఏడు వేలు అయిపోతుంది.
ఓకే, సో ఆరేడు వేలు అవుతుంది. సో గైస్, ఇది pnr veta kali interview అయితే. సో పూర్తి డీటెయిల్స్ అది ఎక్కడ పట్టారు ఏమి అనేది దాని పెగ్గి మొత్తం అయితే మీరు చూసారు, తెలుసుకున్నారు. సో కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you all, thank you bro.